ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి shadow spy adventure సిరీస్లో బద్మాష్ రెండవ భాగం. పట్టుకోండి, పట్టుకోండి అని చెవులు చిల్లులు పడిపోయేటట్లు అరుపులు వినిపించటంతో పటాపంచలైపోయాయి షాడో ఆలోచనలు. ఉలికిపాటును కప్పిపెట్టుకుంటూ ముందుకు చూశాడు. 2 ఫర్లాంగుల దూరంలో మిలమిల మెరుస్తూ అతనికి కనిపించింది నియాన్ లైట్లతో అలంకరించి ఉన్న టోటో బార్. దాని ముందున్న రోడ్డు మీద గుంపుగట్టి పరిగెత్తుకొస్తున్నారు అనేక మంది దృఢకాయులు. కర్రలు, కత్తులు మొదలైన ఆయుధాలు వారి చేతుల్లో ఉన్నాయి. వాళ్లు తనను చూసి పరిగెత్తుకొస్తున్నారేమో అన్న అనుమానం హృదయంలో అడుగుపెట్టేసరికి చీమలు పాకినట్లు జలధరించింది షాడో శరీరం. ఎందుకైనా మంచిదని పారిపోయేటందుకు మంచి మార్గాన్ని ఎంచుకుని రోడ్డు ప్రక్కగా నిలబడ్డాడు. పరుగు పరుగున అతను నిలబడిన ప్రదేశంలోకి వచ్చి అక్కడే ఉన్న చిన్న సందులోకి పోయి మాయమయ్యారు వారందరూ. అందరికంటే ఆఖరిగా వచ్చిన ఒక వ్యక్తి మాత్రం సందు ముందు నిలబడి అనుమానంగా చూశాడు షాడో వంక. తొందరపడకపోతే కొంపలంటుకుంటాయని గ్రహించి పలకరింపుగా నవ్వి ముందుకు అడుగు వేశాడు షాడో. ఆ నవ్వును చూసేసరికి ఆ వ్యక్తి అనుమానాలు పటాపంచలైనాయి కాబోలు. విప్లవకారులు హార్బర్ ఏరియాను కొల్లగొట్టడానికి వస్తున్నట్లు తెలిసింది. ఒంటరిగా వీధుల్లో తిరగబోకు బ్రదర్, వెంటనే ఇంటికి వెళ్ళిపో అని సలహా ఇచ్చి తన దారిన తను వెళ్ళిపోయాడు. బ్రతుకు జీవుడా అనుకుంటూ దూరంలో కనిపిస్తున్న టోటో బార్ వైపు బయలుదేరాడు షాడో. అతను దాని ముందు భాగంలో అడుగు పెట్టేసరికి ఠంగ్ ఠంగున 11 గంటల్ని కొట్టింది బార్ ముందు భాగంలో తగిలించి ఉన్న పెద్ద ఎలక్ట్రిక్ వాల్ క్లాక్. టోటో బార్కి 2 భవనాల అవతలగా ఉన్న ఒక చెట్టు క్రింద నిలబడి బార్లోకి పోదామా వద్దా అన్న విషయాన్ని గురించి తీవ్రంగా ఆలోచించాడు షాడో. అంతవరకు ఎంతో తెరిపిగా ఉన్న ఆకాశం ఉన్నట్లుండి కారు మబ్బులతో నిండిపోవటం మొదలుపెట్టింది. ఏ క్షణంలోనైనా వర్షం ఆరంభం కావచ్చు. వర్షంలో తడిసి తలకాయ నొప్పులు, నిమోనియా జ్వరాలు మొదలైన వాటిని కొని తెచ్చుకోవటం కంటే హాయిగా బార్లో కూర్చొని వెచ్చవెచ్చగా 2 గ్లాసుల రమ్ త్రాగుతూ వెయిట్ చేయటం బాగుంటుందని అనిపించసాగింది. 2 క్షణాలు తటపటాయించి మెల్లిగా బార్ వైపు అడుగులు వేశాడు. బార్ ముందు భాగంలో ఉన్న మెట్లెక్కుతుండగానే కరెంటు తీగను పట్టుకున్నట్లు తగిలింది అతనికి చిన్న మెంటల్ షాక్.
బార్ ముందు భాగంలో ఉన్న కుర్చీలో కూర్చుని తమలో తాము మాట్లాడుకుంటూ చూసేవాళ్ల రక్తం వేడెక్కేటంత అందంగా నవ్వుకుంటున్నారు అరడజన్ మంది అన్నుల మిన్నలు. పిడికిలి పోట్లతోనూ ఇనుప చువ్వలతోనూ అతని దుమ్ము వదలగొట్టిన బిబ్బోకవతులు వాళ్లే. వాళ్లు తనను చూడటమంటూ జరిగితే కొంపలు నిలువునా తగలబడిపోతాయని గ్రహించి క్షణం కూడా ఆలస్యం చేయకుండా గిరుక్కున వెనుతిరిగాడు షాడో. ఏం సార్, ఏమిటి వెళ్ళిపోతున్నారు? ఆశ్చర్యంగా అడిగాడు బార్ ముఖద్వారం ముందు కాపలా నిలబడిన ఒక బవిరిగెడ్డపు బకాసురుడు. పర్స్ బ్రదర్, నా పర్స్ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాను, తడుముకోకుండా సమాధానమిచ్చాడు షాడో. యమ సీరియస్గా ప్యాంటు జోబుల్ని రెండుసార్లు తడుముకొని వంచిన తల ఎత్తకుండా అంతకుముందు నిలబడిన చెట్టువైపు అడుగులు వేశాడు అతివేగంగా. అతను ఊహించినట్లే సన్నగా రాలటం ప్రారంభించాయి వర్షపు చినుకులు. బార్లోకి పోయి ఆ ఆడరౌడీల బారిన పడటం కంటే వర్షంలో తడిసి తలనొప్పి, నిమోనియాలతో బాధపడటమే మంచిదని నిర్ణయించుకొని చెట్టుచాటున ఒదిగి నిలబడ్డాడు. 11:15 సూచించింది అతని రిస్ట్ వాచ్. రావాల్సిన డిటెక్టివ్ ఎవరోగాని అప్పటికే 5 నిమిషాలు లేట్. నెమ్మది నెమ్మదిగా పెద్దది కావటం ప్రారంభించింది వర్షపు జల్లు. ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. జోరుగా వీచసాగింది ఎముకలు కొరికే చలిగాలి. సగం తడిసిపోయిన సిగరెట్ని జాగ్రత్తగా వెలిగించుకుంటూ బార్ ముందు భాగం వైపే చూడటం మొదలుపెట్టాడు షాడో. 11:25 అక్కడ ప్రత్యక్షమయ్యాడు ఒక మధ్యవయస్కుడు. 2 నిమిషాల పాటు అక్కడే తచ్చట్లాడి మెల్లిగా షాడో నిలబడి ఉన్న చెట్టువైపు అడుగులు వేశాడతను. వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో చిన్నగా విజిల్ వేశాడు షాడో. ఉలిక్కిపడి చుట్టూ చూశాడా వ్యక్తి. చెట్టుచాటును ఉన్న షాడోను గమనించగానే అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు ప్రత్యక్షమైంది. తనకు కావాల్సిన మనిషి అతనేనని వెంటనే అర్థం చేసుకున్నాడు షాడో. వెంటనే 2 అడుగులు ముందుకు వేసి, వర్షాకాలం అంటే నాకు చాలా ఇష్టం. కాగితాలు పడవలు చేసి చిన్నతనంలో ఆడుకున్న ఆటలన్నీ గుర్తుకు వస్తున్నాయి ఈ వర్షాన్ని చూస్తుంటే అన్నాడు. మధ్య వయస్కుడి పెదవుల మీద చిరునవ్వు మరింత పెద్దదయింది. గడిచిపోయిన కాలం తిరిగి మన ముందుకు రాదు బ్రదర్. మన వృత్తిలో మనకు మిగిలేవి ఆ మధురానుభూతులు మాత్రమే అన్నాడతను చేతిని ముందుకు జాస్తూ. ఆప్యాయంగా అతను భుజం తట్టి ఆ చేతిని అందుకున్నాడు షాడో. అవతలి మనిషి తనకు కావాల్సిన వ్యక్తే అని ఎంత ఖచ్చితంగా తెలిసినా సంకేత పదాలు ఉపయోగించకుండా కలుసుకోవటం మంచిది కాదని ఇంటర్పోల్ రూల్స్ చెబుతూ ఉంటాయి. షాడో వాడిన పదాలకు సరైన సమాధానం ఇవ్వటం ఇంటర్పోల్ డిటెక్టివ్లకు మాత్రమే చేతనవుతుంది. నీ పేరు వినటమే గాని ఇంతవరకు ప్రత్యక్షంగా చూడటం కుదరలేదు బ్రదర్.
నీతో పనిచేసే అవకాశం లభించినందుకు నాకు సంతోషంగా ఉంది. బార్లోకి పోయి మాట్లాడుకుందాం పద అంటూ షాడో చేతిని పట్టుకుని బార్ వైపు తిరిగాడు ఆ డిటెక్టివ్. అడుగు ముందుకు వేయటానికి అంగీకరించలేదు షాడో అంతరంగం. జరగకూడనిది ఏదో జరగబోతున్నదన్న భావం మెల్లిగా అతని మనస్సులో అడుగుపెట్టడం మొదలుపెట్టింది. అదే సమయంలో బార్కి ఎదురుగా ఉన్న వీధిలో నుంచి ఒక ప్లైమత్ కార్ బార్ ముందుకు వచ్చి ఆగటం అతనికి కనిపించింది. లావుగా ఎత్తుగా ఉన్న ఇద్దరు దృఢకాయులు ఆ కార్లో నుంచి క్రిందికి దిగి బార్లోకి పోయారు. కమాన్ బ్రదర్, ఏమిటి ఆలోచన? షాడో ముఖంలోకి చూస్తూ ఆశ్చర్యంగా అడిగాడు ఇంటర్పోల్ డిటెక్టివ్. అతనా మాటలు అంటూ ఉండగానే బార్లోకి పోయిన దృఢకాయులిద్దరూ బయటకు వచ్చి బార్ ముందు కాపలా ఉన్న బకాసురుడిని ఏదో అడిగాడు. షాడో నిలబడి ఉన్న చెట్టువైపు చేయి చూపించాడు ఆ బకాసురుడు. ఆ పైన అక్కడ ఉండటం ఆరోగ్యానికి ఎంతమాత్రమూ మంచిది కాదని గ్రహించాడు Shadow. Let's get the hell out of here, ఇంకెక్కడికైనా పోయి మాట్లాడుకుందాం అంటూ డిటెక్టివ్ చేయి పట్టుకుని వీధి చివరికి పరుగు ప్రారంభించాడు. అంతవరకు ఆడుతూ పాడుతూ కురుస్తున్న వర్షం ఉన్నట్లుండి భయంకర రూపాన్ని ధరించింది. గుండు సూదులు గుచ్చుకున్నట్లు బాధను కలిగించటం మొదలుపెట్టాయి వర్షపు చినుకులు. వాటితో పాటు పలుగురాళ్ల మాదిరి టప్ టప్మని శబ్దం చేస్తూ పడసాగాయి వడగళ్ళు. ఆ వర్షపు మ్రోతలో కలిసిపోయింది వారిని వెంబడించిన ప్లైమత్ కార్ ఇంజన్ మ్రోత. అది 100 గజాల దూరంలోకి రాగానే తప్పించుకునే మార్గం కానరాక ఇంటర్పోల్ డిటెక్టివ్ని బలంగా నెట్టాడు షాడో. అతనితో పాటు తను కూడా రోడ్డు ప్రక్కనే ఉన్న బురద గుంటలోకి డైవ్ చేశాడు. అతనికి 6 అడుగుల దూరంలో నుంచి అతివేగంగా దూసుకుపోయింది ఆ కార్. బురదగుంటలో నుంచి తలెత్తి చూసిన షాడోకి ఫ్రంట్ సీట్లో ఉన్న దృఢకాయుడు ఒకతను రబ్బరు బంతి వంటి వస్తువును తమవైపు విసరటం కనిపించింది. వెంటనే తలను కూడా బురదలో ముంచి చెవుల్ని రెండు చేతులతోనూ గట్టిగా మూసుకున్నాడతను. నేలను తాకిన మరుక్షణం దిక్కులు దద్దరిల్లిపోయేటట్లు శబ్దం చేసిందా వస్తువు. ఆకాశంలో మెరుస్తున్న మెరుపుల కంటే 1000 రెట్లు కాంతివంతమైన వెలుగు ప్రత్యక్షమై వెంటనే మాయమైంది. బురదగుంటలో నుంచి ఏదో రాక్షసహస్తం మెడ పట్టుకుని పైకి లేపినట్లు 4 అడుగులు పైకి లేచి మళ్లీ బురదలోనే పడ్డాడు షాడో. ఆ వస్తువు నేలను తాకిన ప్రదేశంలో 3 అడుగుల లోతుండే గోయి ఏర్పడింది. ముఖం నిండా అలుముకున్న బురదను వదిలించుకునే ప్రయత్నం చేయకుండానే ఇంటర్పోల్ డిటెక్టివ్ వైపు జంప్ చేశాడు షాడో. బురదగుంటలోకి దొర్లకుండా పేవ్మెంట్ మీదే పడుకుని ఉన్నాడతను.
ఫ్లైమత్ కార్లో నుంచి విసరబడిన హ్యాండ్ గ్రనేడ్ అతనికి 2 అడుగుల దూరంలో నేలను తాకి బ్రద్దలైపోయింది. దాని అదటుకు అతని పాదాలు రెండు తొడల దాకా కత్తితో నరికినట్లు తెగిపోయాయి. భరించరాని బాధతో మెలికలు తిరిగిపోతూ కనులెత్తి షాడో ముఖంలోకి చూశాడతను. మొద్దుబారిపోయింది షాడో మెదడు. ఎదురుచూడని ఆ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అతనికి అంతుపట్టలేదు. అతి ప్రయత్నం మీద తనను తాను కంట్రోల్ చేసుకుని అతని ముందు మోకరించి కూర్చున్నాడు. అదే సమయంలో ఆ వీధి చివరికి దూసుకుపోయిన ఫ్లైమత్ కార్ శరవేగంతో వెనక్కి తిరగటం అతనికి కనిపించింది. అది చాలదన్నట్లు టోటో బార్లో నుంచి బయటికి పరిగెత్తుకొస్తున్నారు అనేక మంది వ్యక్తులు. గ్రనేడ్ మ్రోత వారికి కూడా వినిపించినట్లుంది. పారిపో బ్రదర్ షాడో, శత్రువులు నన్ను ఫాలో అవుతున్నట్లు తెలుసుకోలేక గుడ్డిగా నీ దగ్గరికి వచ్చి నీ ప్రాణాలకు కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టాను. పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకో. మోచేతుల మీద లేచి ఆందోళనగా అన్నాడు ఇంటర్పోల్ డిటెక్టివ్. ఎవరు, ఎవరా శత్రువులు? చెప్పు బ్రదర్, త్వరగా చెప్పు. అతని భుజాల్ని పట్టుకుని మరికొంచెం పైకి లేపుతూ ఆతృతగా అడిగాడు షాడో. సిలబిస్ దీవులకు దగ్గరలోనే మరికొన్ని చిన్న చిన్న దీవులున్నాయి. సముద్రపు దొంగల ప్రధాన స్థావరం ఆ దీవుల్లో ఉంది. వారికి నాయకుడు అంటూ బాధగా కనులు మూసుకున్నాడు ఇంటర్పోల్ డిటెక్టివ్. రెండు ప్రక్కల నుంచి కమ్ముకొస్తున్న ప్రమాదాలను లక్ష్యపెట్టకుండా అతను ఇంకేదో చెబుతాడని ఊపిరి బిగబట్టి ఎదురుచూస్తున్నాడు షాడో. అతను కనులు మూసుకునేసరికి ఆందోళనగా అతని గుండెల మీద చెయ్యి వేశాడు. ఆగిపోయి ఉందది. చెబుతున్న మాటను పూర్తి చేయకముందే అనంత విశ్వంలోకి ఎగిరిపోయాయి అతని ప్రాణవాయువులు. ఎంత ప్రయత్నించినా ఆగకుండా షాడో బుగ్గల మీద జారాయి వెచ్చటి కన్నీటి బొట్లు రెండు. అంతకు మించి అతను చేయగలిగింది ఏమీ లేకపోయింది. మ్రోతలు చేస్తూ వచ్చేస్తున్నది ఫ్లైమత్ కార్. టార్చ్ లైట్లను పట్టుకొని పరుగు పరుగున వస్తున్నారు బార్లో నుంచి బయలుదేరిన దృఢకాయలు. అక్కడే ఇంకో 2 క్షణాలు ఉంటే తను కూడా ఇంటర్పోల్ డిటెక్టివ్ పోయిన లోకానికే ప్రయాణం కట్టి తీరాలి. గుండెల్ని పిండుతున్న బాధను, కుమ్మరి పురుగులా మెదడును తొలుస్తున్న అనుమానాలను అతి ప్రయత్నం మీద అదుముకుని బురదగుంట ప్రక్కనే ఉన్న ప్రహరీ మీదికి జంప్ చేశాడతను. ఫ్లైమత్లో ఉన్న దృఢకాయలు ఆ విషయాన్ని గమనించినట్లుంది. కీచుధ్వనులు చేస్తూ ఆగిపోయింది వారి కారు. రివాల్వర్లను పట్టుకుని గబగబా క్రిందికి దూకారు వారందరూ. ప్రహరీ గోడ మీద నుంచి జారి పెద్ద చెత్తకుప్ప మీద పడ్డాడు షాడో. పడిన వెంటనే లేచి ముందుకు పరుగు తీశాడు.
25 అడుగుల దూరంలో అతనికి అగుపించింది ఒక పెద్ద పెంకుటిల్లు. దానికి రెండు ప్రక్కలా నిలువెత్తున నిలబడి ఉన్నాయి రెండు మామిడి చెట్లు. సూటిగా పోయి ఒక మామిడి చెట్టు చాటుకు దూకాడు షాడో. ఊపిరి బిగబట్టి రోడ్డు మీద నుంచి వెనువస్తున్న శబ్దాలను జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించాడు. ప్రహరీ గోడ దగ్గర నిలబడి పెద్ద పెద్ద గొంతులతో అరుస్తున్నారు ప్లైమత్ కారు దృఢకాయులు. బార్లో నుంచి వచ్చిన వారందరూ వారి చుట్టూ గుమిగూడి కుతూహలంగా వింటున్నారు ఆ అరుపుల్ని. విప్లవకారుడు తప్పించుకుపోతున్నాడు. టోటోబార్ని ధ్వంసం చేయటానికి వచ్చారు. ఒకడిని చంపాం. షాడో గుండెల మీద చల్లటి మంచుహస్తం పడినట్లయింది ఆ మాటల్ని వినగానే. అంతకుముందు కర్రల్ని కత్తుల్ని పట్టుకుని తనకు ఎదురొచ్చిన గుంపు సంగతి గుర్తొచ్చి చీమలు పాకినట్లు జలధరించింది అతని శరీరం. అతను భయపడినంతా జరిగింది 2 క్షణాల తరువాత. విప్లవకారుడు తప్పించుకున్నాడన్న మాటను వినేసరికి గొల్లున అరిచి ప్రహరీ గోడెక్కారు బార్లో నుంచి వచ్చిన వారందరూ. అంతవరకే చూశాడు షాడో. వారికి చిక్కటమంటూ సంభవిస్తే అంగుళం అంగుళం చొప్పున నరికి ఉప్పు కారం అద్దుతారని గ్రహించి మామిడి చెట్టు చాటు నుండి మరింత ముందుకు పరుగు తీశాడు. మరో 25 అడుగులు వేయగానే ఎదురైంది ఇంకో ప్రహరీ గోడ. దాని అవతల ఏముందో చూసుకునే వ్యవధి లేక అలాగే గుడ్డిగా హైజంప్ చేశాడు. సరిగ్గా అప్పుడే టార్చ్ లైట్ను ఆ గోడ మీదికి ఫోకస్ చేశాడు మామిడి చెట్లను సమీపించిన వ్యక్తి ఒకతను. టార్చ్ వెలుగులో క్లియర్గా కనిపించాడు షాడో. అడుగో అడుగడుగో, పట్టుకోండి, చంపండి అన్న కేకలతో మార్మోగిపోయింది ఆ నిశ్శబ్దనిశీధి. కళ్ళు మూసుకుని ప్రహరీ గోడ అవతలగా ఉన్న బురదగుంటలో పడ్డాడు షాడో. పడిన వెంటనే లేచి ఎదురుగా కనిపించిన సందులో దూరాడు. కోతుల్లా ప్రహరీనెక్కి బురదగుంటలోకి దూకేశారు అనేకమంది దృఢకాయులు. పట్టిన పట్టును వదలకుండా ఆకాశం బ్రద్దలైపోయేలా అరుస్తూ అతన్ని వెంటాడటం ప్రారంభించారు. సందు తర్వాత సందుగా 4 సందుల్ని క్రాస్ చేశాడు షాడో. వెంబడిస్తున్న వారి సంఖ్య క్షణక్షణానికి ఎక్కువవుతున్నదని గ్రహించటానికి ఎంతో వ్యవధి అతనికి అవసరం లేకపోయింది.